అందరికీ నమస్కారాలు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ భరత్ వర్ష గాడికి వాళ్ళ గ్రంథాల్లో ఉన్న పెంట, ఆ చెత్త ఏదైతే ఉన్నదో వివరిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఎందుకంటే ముందు వాడు నోటి దూల, వాడికి నోటి దూల పనులు చేస్తూ ఉన్నాడు వాడు. నిన్న మొన్న దాకా షాలేంరాజు గారి మీద పడ్డాడు, ఆయన అట్లా ఇట్లా అని. ఇప్పుడు సువార్త చేస్తున్న వాళ్ళ మీద జాంబీ వైరస్ అంటూ, ఈ జాంబీ వైరస్ మనం కూరలు కట్ చేయకపోతే ఇది మెల్లమెల్లగా దేశానికి పాకిద్ది అంటున్నాడు. అంత మాత్రమేనంటే వీళ్ళు విగ్రహారాధన తప్పుపడతారు. మనకు అసలు ప్రామాణికమే, మన హైందత్వంలో ప్రామాణికంగా తీసుకునేది విగ్రహారాధన అని వీడు జాంబీ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి అసలు వాడు ఏం మాట్లాడుతున్నాడు, తర్వాత వాడి గ్రంథాల్లో ఏముందో కూడా చూసి మనము ముందుకెళ్ళిపోదాము.
విగ్రహారాధనని వ్యతిరేకించే ఏ మతమైనా హిందూ వ్యతిరేక మతమే. విగ్రహారాధన సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యమైనది. మనకున్నటువంటి చిత్రపటాలు, దేవీ దేవతల స్వరూపాలు ఇవన్నీ కూడా మనకి మాధ్యమాలు. గిరిజనులు కాదు, గిరిజన మైనర్లు లక్ష్యంగా చేసుకొని మత మార్పిడి మాఫియా ఎంతటి ఉన్మాదానికి, ఎంతటి వికృతానికి ఒడిగట్టిందో ఈ వార్తయే నిదర్శనం. అసలు ఈ మత మార్పిడి మాఫియా కోరలు పీకకపోతే ఈ జాంబీ వైరస్ అనేది దేశాన్ని అట్లా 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 వ్యాపించేస్తుంది.
వాడు ఏం మాట్లాడుతున్నాడో మీరు చూశారు కదా. వాడు క్రైస్తవులు దేశానికి పట్టిన జాంబీ వైరస్ లాంటి వాళ్ళంట. ఈ ఎదవకు అర్థం కాని సంగతి ఏంటంటే, వీడే భారతదేశానికి పెద్ద చీడపురుగని వీడికి అర్థం కావట్లా, పెద్ద జాంబీ వైరస్ అని. హిందుత్వానికి ఇలాంటి వాళ్ళు పెద్ద జాంబీ వైరస్ లాంటి వాళ్ళని వీడికి అర్థం కావట్లా. వీడిని కుక్కను కొట్టినట్టు కొట్టే రోజు ఒక రోజు ఉంది వాళ్ళ హైందవులే. ఎందుకంటే వాళ్ళ దగ్గర వీళ్ళు డబ్బులు వసూలు చేసుకొని సబ్స్క్రైబర్స్ పెంచుకొని మేము ఆ ధర్మం ఈ ధర్మం, మేము ఈ ధర్మాన్ని మేము చక్కదిద్దుతాము, అర్థమవుతుందా, మా దేశాన్ని మనం కాపాడతామని అమాయకుల దగ్గర డబ్బులు గుంజి ఇలాంటి వ్యవహారాలు మాట్లాడుతూ ఉన్నాడు వీడు. వీడే కాదు, ఇంకా వీడి తొత్తులు కొంతమంది ఉన్నారు. సో అందుకే నేను అన్నా, వీడు భారతదేశానికి హిందుత్వానికి వీడే పెద్ద జాంబీ వైరస్. సరే, తర్వాత వాడు ఏమంటున్నాడు, మాకు విగ్రహారాధన మాకు ప్రాముఖ్యము, మా హిందుత్వంలో అసలు అది ప్రధానం అంటున్నాడు కదా. అసలు ఒక్కసారి విగ్రహారాధన గురించి వీడి గ్రంథాలు ఏం చెప్పినాయో ఒక్కసారి ఆలోచన చేద్దాం. చూడండి, దర్శనోపనిషత్తు 4:5లో ఉంటుంది. అక్కడ శ్లోకం ఇస్తాడు, శ్లోకం కింద అర్థం చెప్తాడు చూడండి. హృదయములో నివసించు నన్ను విడిచిపెట్టి బాహ్యమైన బొమ్మలను సేవించువాడు తన చేతి అందలి అన్నపు ముద్దను వదిలి మోచేతిని నాకు వాడుగును. అరే వింటున్నావా? అది జంబీగా భారతవర్షం నువ్వే విను. దీని అర్థం ఏంటి? హృదయంలో ఉన్న దేవుడిని వదిలిపెడితే, నువ్వంట బొమ్మల్ని సేవిస్తే అన్నపు ముద్దను వదిలిపెట్టి మోచేతిని లాగుతున్నావంట నువ్వు. నేను చెప్పట్లేదు, మీ గ్రంథం ఉపనిషత్తులకు మీకు కొన్ని వందల ఉపనిషత్తులు ఉన్నాయి కదా, అందులో ఒక ఉపనిషత్తు దర్శనోపనిషత్తు 4:5. ఇంకోటి కూడా చూపిస్తా. మైత్రేయోపనిషత్తు 2:27లో రాళ్లతోనూ లోహములతోనూ మనులతోనూ మట్టితోనూ చేయబడిన విగ్రహములను గాక తన హృదయమందలి పరమాత్మని పూజింపవలను. మోక్షము చేరగోరువాడు బాహ్యమైన పూజలు విడిచిపెట్టవలను. దీన్ని ఎవరికి ఎత్తావరే జాంబీగా? మరి ఈ శ్లోకం అర్థమేంట్రా? ఈ తాత్పర్యం అర్థమేంట్రా? తర్వాత ఇంకా అయిపోలే ఉన్నాయి. ఈశా వ్యాసోపనిషత్తు 12లో అంటాడు. ఏమనంటే, ఎవరైతే ప్రకృతిని పూజిస్తారో వారు కన్ను పొడుచుకున్నను కానరాని చీకటిలో ప్రవేశిస్తారంట. ఎవరైతే ప్రకృతిలో పుట్టిన వాని యందు ఆనందిస్తారో వారు అంతకంటే మరింత ఎక్కువైన చీకటిలో ప్రవేశిస్తారు అని. ఒరే నేను చెప్పట్లా జాంబీగా, మీ గ్రంథాలే చెబుతున్నాయి. నేను చెప్పట్లా, మీ గ్రంథాలే చెబుతున్నాయి. సరే, ఇంకోటి కూడా చూద్దాం. దర్శనోపనిషత్తు 4:5లో మళ్ళీ చిత్తమందు అంతర్గతములైన మలిన గుణములు కేవలము తీర్థ స్థానముల చేత తొలగ నేరవు. నీళ్లతో పెక్కుసార్లు గడిగినను కళ్ళుకుండా శుభ్రపడునా. హృదయమందులే ఉన్న ఆత్మకి అంటే ఉన్నటువంటి ఆ పాపం పోగొట్టుకోవాలంటే మీరు ఎన్ని తీర్థయాత్రలు చేసినది పోయిద్దా? కళ్ళు కూడా ఎన్ని మార్లు కడిగినా దాని వాసన పోయిద్దా అన్నట్లుగా చెబుతున్నాడు ఇక్కడ. వింటున్నామంటారా రే? వింటున్నావా నువ్వు? సరే, ఇంకా ఉన్నాయి చూడు, ఇంకా ఉన్నాయి చూడు. ఋగ్వేదము, వేదాల్లో ఒక వేదమైనటువంటి ఋగ్వేదము 7వ అధ్యాయం 86 5వ మండలం చూడండి. మా పితరులు చేసిన పాపముల నుండి మేము చేసిన పాపముల నుండి మమ్మను విడిపించు ఓ రాజా. పశువులను దొంగిలించిన దొంగ ఆ పశువులను మేపుచుండెను. ఆ దొంగ చేతుల నుండి పశువులను విడిపించు రీతిగాను, కట్టబడి ఉన్న ఆవు దూడను విడిపించు రీతిగాను వశిష్ఠుడైన నన్ను పాపముల నుండి విడిపించుము అని ఇక్కడ ఒక ఆయన మొత్తుకుంటున్నాడు ఋగ్వేదంలో. అంటే మేము కూడా పాపంలో ఉన్నాం స్వామి, మమ్మల్ని విడిపించు అని. దాని కింద యాజ్ఞవల్కుడు పలుకుతాడు. ఇది కూడా ఉపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు 1:3-28 మీరు చూసుకుంటే అందులో మీకు స్పష్టంగా ఉంటుంది.
నన్ను దుష్టత్వంలో నుండి సన్మార్గంలోనికి తీసుకొని పొమ్ము, నన్ను అంధకారం నుండి వెలుగులోనికి నడిపించు, నన్ను మరణములో నుండి నిత్య జీవమునకు కొనిపోమ్ము అని ఇక్కడ యాజ్ఞవల్కుడు మాట్లాడుతున్నాడు. మార్గాన్ని నేనే, జీవమును నేనే, సత్యమును నేనే అంటాడు యేసయ్య. ఆ మార్గంలోకి తీసుకెళ్ళు, సత్యంలోకి తీసుకెళ్ళు, జీవంలోకి తీసుకెళ్ళు, మాకు అమృతత్వం కావాలి. అసతోమ సద్గమయ తమస్సోమ జ్యోతిర్గమయ అని యాజ్ఞవల్కుడు చేసిన ప్రార్థనకి ఆ తాత్పర్యం అది. దానికి జవాబు ఎవరు ఇచ్చారు? యేసు ప్రభు ఇచ్చాడు. మీ దేవుళ్ళు కాదు, మీ దేవతలు కాదు. ఇప్పుడు చెప్పరా? ఇంకో చాలా ఉన్నాయి నా దగ్గర రుజువులు, ఇప్పుడు చెప్పు. అంటే మీ హైందత్వంలో విగ్రహారాధనకి మరి వేద పండితులు ఉపనిషత్తులు రాసేటువంటి వాటిని మీరు త్రోసేస్తారా? ఇప్పుడు మాకు ఉపనిషత్తులు వేదాలు ప్రామాణికం కాదంటారా? మరి మీ గ్రంథాల్లో ఇంత పెంటుంటే నువ్వు ఎట్లా విగ్రహారాధన చేస్తావురా? అరే అడిగోడా ఆలోచన చేస్తున్నారా? వీడే కాదు, ఈ మధుర మధులు కూడా. అరే అడుగు పందులారా, మధుర మధు ఊర పంది కుక్కలారా, మీ గ్రంథాలు ఇంత పెంట పెట్టుకొని మా విగ్రహారాధన మీరు అంటారా అని చెప్పేసి మరి విగ్రహారాధన గురించి మరి ఇంత చండాలంగా చెప్పారు ఏంది ఇక్కడ? బుద్ధి తెచ్చుకొని ఎదవా, బుద్ధి తెచ్చుకొని ఏదైనా పని చేసుకుని బ్రతుక్కో, యేసు ప్రభు నమ్ముకో, సిగ్గు వచ్చింది, జీవితం బాగుపడింది. సరేనా? ఈ వీడియో ద్వారా నీకు బుద్ధి వస్తుందని నేను ఈ వీడియో ప్రత్యక్ష నీకే చేస్తున్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలండి. ఇలాంటి వాళ్ళని మీరు టాలరేట్ చేయొద్దు, ఇలాంటివన్నీ ప్రశ్నించాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.